ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం పాతర్లపల్లి పంచాయతీలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీని గెలిపిస్తేనే సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతాయని పేర్కొన్నారు.
అందరికీ తెలియజేస్తున్నాను. అదేంటంటే మన ప్రాంతంలో మన నాయకుడు, మన నాయుడు మన కిరణ్ కుమార్ గారికి ఓ గ్రామం తాలూకా పరువు తీసిన వాళ్ళు అవుతామని చెప్పి మనందరం గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మన ప్రాంతంలో గతంలో ఎన్నో పదవులు అనుభవించినటువంటి మన నాయకులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులతో ఎవరితోటి పోటీ ఉన్నటువంటి గ్రామానికి చెందినటువంటి వ్యక్తితో ఇక్కడ మనకు పోటీ జరుగుతుంది కాబట్టి మన గ్రామం తాలూకా పరువు మనమే కాపాడుకోవాలి. కాబట్టి మరి మనం అందరం కూడా మన కిరణ్ కుమార్ గారిని బలపరచవలసినటువంటి అవసరం ఉంది.